అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 12వ పీఆర్సీపై బిగ్ ట్విస్ట్, నివేదికపై సంచలనం, కొత్త ఫిట్మెంట్ అమల్లోకి ఎప్పుడు వచ్చెను? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా 12వ పీఆర్సీ ప్రకారంగా వేతనాలు అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియోస్ అయితే రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. నన్ను రిలీవ్ చేయండి, 12వ పీఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్. ప్రస్తుతం రాష్ట్రంలో 12వ పీఆర్సీ కమిషనర్గా ఉన్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ తనను బాధ్యతల నుంచి రిలీవ్ చేయాల్సిందిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్కు లేఖ రాశారు. 12వ పీఆర్సీ కమిషనర్గా రిటైర్డ్ అధికారి మన్మోహన్ సింగ్ను నియమిస్తూ వైసీపీ ప్రభుత్వం 2023 జూలై 12వ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి 2023 జూలై 1 నుంచి ఉద్యోగులకు 12వ పీఆర్సీ ప్రయోజనాలు వర్తింపజేయాలి. కానీ ఉద్యోగులను తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన జగన్ సర్కార్ వారికి పీఆర్సీ ఏర్పాట్లను 5 ఏళ్ల జాప్యం చేసింది. కమిషనర్ నియామకం జరిగి దాదాపు ఏడాది కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు 12వ పీఆర్సీ కసరత్తు అయితే ప్రారంభం కాలేదని మన్మోహన్ సింగ్ సీఎస్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. తనకు ఉద్యోగులను కేటాయించకపోవడమే అందుకు కారణమని వెల్లడించారు. తన వ్యక్తిగత కారణాల వల్ల కమిషనర్ బాధ్యతలను కొనసాగించలేకపోతున్నానని, తక్షణమే రిలీవ్ చేయాలని మన్మోహన్ సింగ్ను కోరారు. అయితే కమిటీ ఇప్పటి వరకు కూడా తన పనిని అయితే ప్రారంభించలేదని చెప్పేసి ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయిందండి. అయితే ఉద్యోగులకు 2023 జూలై 1 నుంచి 12 పీఆర్సీ అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోలేదు. సో పోనీ ఈ 1 ఇయర్లోగా కమిటీ తన నివేదికను సిద్ధం చేస్తుంది. మ్యాక్సిమం 1 or 2 మంత్స్లోనే 12వ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది, ఈలోగా ఐఆర్ ఇస్తారని అనుకుంటే ఇప్పుడు కమిషనర్ తన పనిని ఇంకా స్టార్ట్ చేయలేదని చెప్పడం జరిగింది. సో కాబట్టి 12వ పీఆర్సీ మరింత ఆలస్యం అయ్యేందుకు ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 12వ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ వెంటనే స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి సో వెంటనే 12వ పీఆర్సీకి సంబంధించి కసరత్తు ప్రారంభిస్తారా లేదా అనేది మరొక 10 రోజుల్లో తేలిపోతుంది. ఎందుకంటే ఈ నెలాఖరులుగా ఉద్యోగులతో సిబిఎన్ గారు ఒక కమిటీ భేటీ అయితే అవ్వబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించి క్లియర్ కట్ వ్యూ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా ఈలోగా మంచిగా ఐఆర్ అయితే ప్రకటించాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి 12వ పీఆర్సీకి సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. సో త్వరగతిన 12వ పీఆర్సీ అమలు అవ్వాలని ఆశిద్దాం. Let's hope for this. Thank you friends, have nice day.